శుభం అంటే మరి అమృతం తాగిన వాడికి మరణం ఎలాగైతే ఉంటుందో మరి ఆలోచించు. శుభంగా ఉండేవాడిని ఎవరైనా ఏదైనా చేయగలరా? శుభం అంటే ఏంటమ్మా? పరమాత్మగా ఉండటమే శుభం. మన నడవడికి ఆఖరి వరకు శుభంగా ఉండాలి. శుభం కలుగుగాక, లోకా సమస్త సుఖినోభవంతు. మనం శుభంగా ఉంటే లోకమంతా ఉంటుంది. మనం ఎవరిని ఎవరి జోలికి వెళ్ళకుండా ఉంటే ఆలోచించు. మనం ఎవరి గురించి ఎవరిని కూడా అన్యాయం చేయకుండా ఉంటే చాలా, అదే శుభం. మరలా జన్మలు ఎత్తాలి కదా, అన్యాయం చేస్తే మళ్ళీ జన్మలు ఎత్తాలి లేదా? ఇక్కడ ఉన్నంతకాలం ఉన్నదే తిందాం, ఉన్నదే అలా అలా బ్రహ్మంగా మన జీవన విధానానికి ఉపయోగించు. పరమాత్మయే నేను, నేను తప్ప రెండోది లేదు అంటే బ్రహ్మమే ఉంది అని మనకు తేటతెల్లంగా తెలియబడుతుంది. శుభము కలుగుగాక అందరికీ. భోగిపళ్ళు అంటే ఏంటి? ప్రతి ఒక్కరూ ఆ దైవమే అని, బ్రహ్మం పెద్దోళ్ళు చిన్నోళ్ళని ఏమీ లేకుండా మనకి బ్రహ్మం చేస్తుందా లేదా? ప్రతి సంవత్సరం చేస్తుందా లేదా భోగిపళ్ళు? గొబ్బిళ్ళు పిల్లల చేత అవసరాలు అవును చిన్నపిల్లలకి కన్యగా అంటే రవసరాలు అవను కన్యక. మరి ఆలోచించు, కన్యాదానం అంటే అది మళ్ళీ పెళ్లి కట్ట. మరి ఆలోచించు. మరి ఇవన్నీ మన సంస్కృతి మరి ఆనాడు నుంచి జరుగుతుంది కదా. మనం కూడా ఉన్నంతకాలం.